Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము
యెషయా గ్రంథము 27వ అధ్యాయము 5-6 వచనాలు. ఇలాగున జరగకుండునట్లు జనులు నన్ను ఆశ్రయింపవలెను, నాతో సమాధాన పడవలెను, వారు నాతో సమాధాన పడవలెను. రాబోవు దినములలో యాకోబు వేరు పారును, ఇశ్రాయేలు చిగుర్చిపూయును. వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జీవితాలలో ఫలభరితమైనటువంటి ఈవులను పొందుకోవాలి అనంటే మొట్టమొదటిగా సృష్టికర్త అయినటువంటి దేవునిని ఆశ్రయించాలి. ప్రభువుని ఆశ్రయించి ఆయనతో సమాధాన పడడము అనగా మన అపరాధములు పాపములు ఒప్పుకొని ఆయన ఎదుట సమాధానపడి వాటిని విడిచిపెట్టినట్లయితే అప్పుడు యాకోబును ఏ విధముగా ఇశ్రాయేలుగా దేవుడు మార్చారో, ఏ విధముగా యాకోబు వంశము నుండి 12 గోత్రములను ఏ విధముగా ఈ భూలోకములో ఉన్నటువంటి ప్రతి మానవునికి ఫలభరితముగా చేశారో, మనులను కూడా మిమ్ములను కూడా అనేకులకు ఫలభరితముగా ప్రభువు చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు నన్ను ఆశ్రయించండి, మిమ్మును నేను ఆశీర్వదిస్తాను. నాతో సమాధానపడండి, నేను మీకు శాంతిని దయచేస్తాను. మీరు యాకోబు వలె మీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టండి, నేను మిమ్ములను మీ వేరు లోతునకు స్థిరముగా పంపించి ఫలభరితమైనటువంటి జీవితాన్ని మీకు ఇచ్చి ఈ భూలోకములో ఉన్నటువంటి అనేకమైన జనములను, అనేక వంశములను మీ ద్వారా నేను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని వెంబడించేటువంటి వారు అని అంటే క్రైస్తవులని కాదు.
దేవునిని వెంబడించడం అనంటే ఒక కులమో మతమో కానే కాదు. దేవుని యొక్క సద్గుణాలను, దేవుని యొక్క మంచితనమును, పరిశుద్ధతను, పవిత్రతను, ఆయన యొక్క కృపను, కనికరమును, ప్రేమను కలిగి జీవించేటువంటి వారు. వారు ఎక్కడ ఉన్నా సమాధానం ఉండాలి. దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నా ఫలభరితముగా ఉండాలి. దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నా నెమ్మది ఉండాలి. దేవుని బిడ్డలు ఎక్కడ నివసించినా సమృద్ధిగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దాని కొరకే నిన్ను యేసయ్య పిలిచారు. దాని కొరకే నీ కొరకు ఆయన ప్రాణము పెట్టాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగు జరగకూడదు. అశాంతిగా ఉండకూడదు. సమృద్ధి లేనటువంటి ఎండిపోయినటువంటి జీవితాలుగా ఉండకూడదు. ప్రభువారి యొక్క ఆశ అది. అలాగు జరగకూడదు అని యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవు సమృద్ధిగా ఫలభరితముగా ఉండాలని ఆయన ఆశపడుచూ ఉన్నారు. ఈ లోకంలో నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలం అంతయు కూడా ఫలభరితముగా ఉండాలి, అనేకులకు దీవెనకరముగా ఉండాలి. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నన్ను ఆశ్రయించండి, నాతో సమాధాన పడండి అని ప్రభువారు పిలుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో దేవునితో నీకు సమాధానము లేదో, దేవుని ఆశ్రయించకుండా ఒకవేళ నువ్వు డబ్బున్న వారివైతే, నువ్వు టాలెంట్ ఉన్న వారివైతే వాటిని ఆశ్రయిస్తున్నావేమో జాగ్రత్త. ఆ డబ్బు ఎప్పుడు పోతుందో తెలియదు, ఆ టాలెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే అప్డేటెడ్ వర్షన్స్ వస్తున్నాయి ప్రతి దాంట్లో కూడా. ప్రతిరోజు అప్డేట్ అయిపోతుంది లోకమంతా కూడా. నీ జ్ఞానం నా జ్ఞానం వ్యర్థమే కదా ప్రియ దేవుని బిడ్డ. మనకి ఏమీ తెలియదు, ఇంకా నేర్చుకోవాలి, ప్రభువులో నేర్చుకోవాలి. నీ టాలెంట్ నీ ఉద్యోగంలో నేర్చుకోవాలి, నీ పనిలో నేర్చుకోవాలి. ప్రతి విషయంలో ప్రభువుని ఆశ్రయించాలి. ఆయనతో సమాధాన పడినట్లయితే అనేకులకు దీవెనకరముగా నిన్ను మారుస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఏ విషయంలో మీకు సమాధానము లేదో ప్రభువారి దినమున సమాధానము కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మిమ్ములను ఆశ్రయించేటువంటి బిడ్డలుగా, మీతో సమాధానపడే బిడ్డలుగా వారి మనస్సును మీ వైపు త్రిప్పుకొనమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అయా వారు అయా ప్రభా పాపములు అయా తను విడిచిపెట్టి చక్కగా నాయన నీ మార్గములు నడవడానికి, ఫలభరితముగా ఉండడానికి సహాయము చేయండి అయ్యా. భూలోకంలో ఉన్న వంశములన్నీ కూడా మీ బిడ్డల ద్వారా ఆశీర్వదించబడుటకు మీరు పిలిచారు కనుక నాయన, ఏ బిడ్డ ఆశీర్వాదం కోల్పోతూ ఉన్నారు మీరే సహాయము చేసి అయ్యా వారిని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ఈ దినకాలం నాయన ప్రభా, ఈ వాగ్దానముతో, ఈ వాగ్దానపు దీవెనలతో, అయ్యా ఈ పరిశుద్ధమైనటువంటి నాయన లేఖనపు దీవెనలతో మీ బిడ్డలందరినీ మీరు నాయన అభివృద్ధి పరిచి ఆశీర్వదించమని, ఫలభరితముగా చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.